హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET, DL 8 CT 7147 vehicle, Delhi registration, 2011 ఫిబ్రవరి అండి. Hyundai i10 Magna variant. మనకు <clears throat> రెండు కీస్ అయితే మనకు ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది. సెంట్రల్ లాకింగ్ రిమోట్ కీ ఒకటి ఉంది. వెహికల్ చూసుకోండి, ఫ్రంట్ వ్యూ ఇది. ఇప్పుడు సాయంత్రం మబ్బులో ఉంటుందండి, చూసుకోవచ్చు. ఎండ లేదు మనకు, అది షైనింగ్ అయితే కొంచెం తక్కువ ఉంది. సాయంత్రం 6 అవుతుంది టైం అయితే ఇప్పుడు. కుడిపక్క టైరు మనకు ఒక 80% టైర్ అవుతుంది, ఎంఆర్ఎఫ్ టైరు. సాకర్లో అయితే ఆయిల్ లీకేజ్ ఏం లేదు. వెహికల్ గురించి మైనస్లు ప్లస్లు అన్నీ చెప్తా అండి. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. మంచి తక్కువ ధరకి ఇస్తాం ఈ కార్ అయితే. పెట్రోల్ వేరియంట్ కానీ 64,000 కిలోమీటర్ మాత్రం తిరిగింది. డోర్ గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి 2018లో అయితే చేంజ్ చేసారు. ఎందుకంటే 10 ఇయర్స్ దాటినాక వెహికల్ ఫ్రంట్ గ్లాస్ ఎప్పుడైనా షేడ్ అవుతుంది. ఇంజన్ పరంగా ఎలాంటి రిపేర్ లేదు. Non accidental vehicle. లైట్గా చిన్న చిన్న లైట్గా స్క్రాచ్లు ఉన్నాయండి. పెయింటింగ్ మాత్రం ఒరిజినల్. ఒక బంపర్ మాత్రం అయితే టచ్అప్ జరిగింది. ఒకసారి ఇంటీరియర్ చూసి చూడండి. అన్ని ఫీచర్లు ఉన్నాయి కార్లో. మనకు సెంట్రల్ లాకింగ్ కీ ఉందండి, రిమోట్తో లాక్ అవుతుంది. ఏసీ చిల్డ్ వస్తుంది. 64,000 కిలోమీటర్ మాత్రం తిరిగిందండి. Reading original. ఇది మనం తీసుకుంది కార్స్ 24లో, ట్రస్టెడ్ బ్యాంక్. మనకు ANDROID TV ఉంది. ఆండ్రాయిడ్ టీవీలో మనకు అన్ని యాప్స్ అన్నీ వస్తాయి. యూట్యూబ్, వైఫై పెట్టుకొని మనకు పాటలు వినొచ్చు. ఎఫ్ఎం వస్తుంది. మనకు పెన్ డ్రైవ్ పెట్టుకొని సినిమాలు కూడా చూడవచ్చు. ఇంకొకటి REVERSE కెమెరా కూడా ఉంది. ఎప్పుడైతే మనం REVERSE కెమెరా రివర్స్ చేస్తామో, రివర్స్ క్యామ్ అయితే మంచి నీట్గా చూసుకోవచ్చు. ఇది 4Kలో అయితే వీడియో ఇస్తున్నాం, మీరు చూసుకోవచ్చు. నీట్గా అయితే కెమెరా వస్తుంది. ANDROID TV కెమెరా మేము ప్రత్యేకించి చేయించినాం, ఎందుకంటే ఢిల్లీలో మనకు తక్కువ దొరుకుతాయి సస్తాలాడ. ఇంటీరియర్ చాలా బాగుందండి. సీట్లు లెదర్ సీట్లు ఉన్నాయి. ఒక డ్రైవర్ సీట్ ఒకటి చిన్నగా క్రాక్ ఉంది తప్ప ఎక్కడ కూడా మనకు రిమార్క్ లేదు సీట్లలో. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఇక్కడ చిన్నగా, అది కూడా ఎక్కువ ఏం లేదు. సీట్లు అయితే బాగున్నాయి. పంచులు చూపిస్తా. ఇవి ప్రతి వీడియోలో మనం చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనడానికి ఇది నిదర్శనం అండి. రోబోటిక్ పంచులు ఎక్కడ మనకు పంచులు అయితే మిస్ కాలేదు. ఏపీసీ పిల్లర్లు, మూడు పిల్లర్లు కూడా అన్ని చెక్ చేసినాం. నాన్ యాక్సిడెంటల్. మీరు కావాలంటే మీరు వెహికల్ చూసుకున్నప్పుడు చూసుకోవచ్చు. ఇది టైర్ ప్రెషర్ స్టిక్కర్ కూడా పోలేదు ఇప్పటి వరకు.
కార్ అయితే వాషింగ్ చేయలేదు ఈరోజు, కొంచెం వర్షం పడి మొత్తం లైట్గా ఈ వర్షం పడ్డ పెట్టాలంటే కార్ మీద దుమ్ము ఉంటే దుమ్ము ఇట్లా చుక్కలు చుక్కలు అయితే కనబడుతుంది. వాష్ చేయలేదు, మనకు టైం లేదు ఇప్పుడు చేద్దామంటే సాయంత్రం ఇప్పుడు వాషింగ్ చేసే టైం లేదు. చూసుకోండి, సీట్లు చాలా చాలా బాగున్నాయి. చిన్న ఫ్యామిలీకి మంచి సెట్ అవుతుంది కారు. లోపల సీట్లకైతే ఎలాంటి రిమార్క్ లేదు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. పైన రూఫ్ కూడా చూసుకుంటే రూఫ్ కూడా చాలా బాగుంది. ఈ పంచులు ప్రతి ఒక్క పిల్లర్లు చెక్ చేసినాం, యాక్సిడెంట్ కాలేదండి కార్కి అయితే. కామన్గా మనకు పెట్రోల్ వెహికల్ చాలా తక్కువ తిరుగుతాయి, దీనికి మనము అన్ని రకాలుగా టెస్ట్ చేసుకుంటాం. వెహికల్ చూసుకోవచ్చు, వెనకాల రివర్స్ కెమెరా ఉంది. వెహికల్ చూసుకోండి, చాలా నీట్గా ఉంది. కార్స్ 24 వీళ్ళు స్టిక్కర్ అయితే మనం బయట కొన్నది కాదు, కార్స్ 24లో తీసుకున్నది కాబట్టి చెప్తున్నా. టైర్లు కూడా ఇది కూడా 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయండి. ఇక్కడ మనకు కోడ్ వస్తుంది, ప్రతి ఒక్క గ్లాస్కి ఒక కోడ్ ఉంది. ఈ గ్లాసు ప్రతి ఒక్క కోడ్ అన్ని డోర్ గ్లాస్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఈ పంచులు కూడా చూపిస్తా, పంచులు కూడా మనకి రోబోటిక్ పంచులు. ఈ పంచులు కూడా మనకి ఎక్కడైతే రిప్లేస్ అయితే కాలేదు. మనం చూసేది యాక్సిడెంట్ కాకుండా ఇంజన్ రిపేర్ లేకుండా చాలా పర్ఫెక్ట్ ఉన్న కార్లో మనం తీసుకోవడం జరుగుతుంది. మీకు ఏమైనా నెగిటివ్, మాకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా మేము చెప్తాం. ఏసీ చిల్లు వస్తుందండి, ఏసీ కూడా మేము టెస్ట్ డ్రైవ్ చేయడం జరిగింది. ఏసీ కూడా చిల్లు వస్తుంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్, డోర్ కూడా ఎక్కడ చేంజ్ కాలేదు, చూసుకోండి ఎక్కడ రస్ట్ కూడా లేదు. అల్కగా ఉంది డోర్, మన డోర్లు ఎక్కడ కూడా మారలేదండి. ఈ డోర్ కూడా అల్గా ఉంది. చైల్డ్ లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది. చిన్నపిల్లలు కూర్చున్నప్పుడు ఈ చైల్డ్ లాక్ సిస్టమ్ ఆన్ చేసుకొని కూర్చుంటే పిల్లలకు లోపల నుంచి అయితే ఓపెన్ కాదు. డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. బాడీ పార్ట్స్ బిడ్స్టోన్ టైర్ ఉంది, టైర్ కూడా బిడ్స్టోన్ ఒకటి ఉంది. వెహికల్కి అయితే ఎలాంటి రిమార్క్ లేదంటే జస్ట్ మీరు ఫ్యూయల్ పోసుకొని నడపడమే. విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తాం మేము, తెలంగాణకి రిజిస్ట్రేషన్ చేసి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ కొంచెం ఇబ్బంది అవుతుంది, తిరగడము నెల రెండు నెలలు ఢిల్లీ నెంబర్తో కొంచెం ఇబ్బంది అవుతుంది మీకు. అందుకే మీకు రిజిస్ట్రేషన్ చేసి అమ్ముతాం మీ వెహికల్ అయితే. లేదు మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా మేము చేసుకుంటామంటే అట్లా ఏం వస్తున్నా ఇస్తాం. వెహికల్ ప్రైస్ వచ్చి లాస్ట్లో చెప్తాం మీకు. నేను ఓపెన్ చేసి పెట్టిన. ఇంజన్ సైలెంట్గా ఉంది, ఎక్కడ ఆయిల్ లీకేజ్ ఏం లేదు. రేడియేటర్ ఫ్యాన్ చూసుకోండి, రేడియేటర్ ఫ్యాన్ తిరుగుతుంది, సౌండ్ వస్తుంది, సౌండ్ నీట్గా నచ్చు. బ్యాటరీ కూడా మనకు రిక్వైర్మెంట్ అంటే ఎక్సైడ్ బ్యాటరీ కొంచెం ఛార్జింగ్ నీడ్ ఉంది ఇది, లేదంటే కొత్త బ్యాటరీ వేసుకోవచ్చు. కూలెంట్ ఆయిల్ డబ్బా ఎక్కడ కూడా లీకేజ్ ఏం లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్లో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఈ బానెట్ కూడా ఇక్కడ ఒరిజినల్ బానెట్ కూడా ఇప్పుడు రీప్లేస్ కాలేదు, మారలేదు, బానెట్ కూడా మారలేదు. ఇప్పుడు చూసుకోవచ్చు, సౌండ్ అయితే తగ్గింది. ఇంజన్ అయితే ఎప్పుడైతే హీట్ అవుతుందో మనకు రేడియేటర్ ఫ్యాన్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. బానెట్ సౌండ్ చూసుకోవచ్చు. హెడ్ లైట్లు వేసినా నేనే చూడడానికి, హెడ్ లైట్ కూడా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాయి. చాలా పర్ఫెక్ట్గా ఉంది కారు. టైర్లు కూడా 78% ఉన్నాయి. ఉన్న పరంగా అయితే మార్చడానికి పర్లేదు. ఇక ధూళి పట్టుకు మంచిగా ఇది దుమ్ము అయితే పట్టుకుంది. పైన పైన కూడా ఈ దుమ్ము అయితే ఉంది, ధూళి ఉందండి. అంటే వర్షం పడ్డప్పుడు అట్లా పేరుతుంది. రెండు కీస్ ఉన్నాయి. 64,000 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ నెంబర్, 2011 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ జెన్యున్ ఉందండి, ఎక్కడ కూడా రిమార్క్ లేదు. All glass original, all body parts original ఉన్నాయి. టైర్లు 60-70% అయితే ఉన్నాయి టైర్లు అయితే అన్ని. మనకు స్టెప్ని కూడా ఉంది లోపల, జాకీ వీల్ పాన్ అన్నీ కూడా ఉన్నాయి, మీకు చూపెడతా. వెనకాల డిక్కీ చిన్నగా వాటర్ పడ్డట్టుంది, కింద చిన్న లైట్గా రస్ట్ అవుతుంది ఆడ. అదొకసారి మీరు మేము చేసిస్తాం అవసరం ఉంటే. ఈ పంచులు కూడా ఇక్కడ ఒరిజినల్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. పంచులు అయితే ఇక్కడ పోలేదు. ఇది హుందాకి సంబంధించిన సాకర్లే ఉన్నాయి. డిక్కీ మనకు ప్యాడ్ కూడా ఉంది. ఇక మొత్తం సెటప్ చూసుకోండి. డిక్కీ కూడా ఇక్కడ యాక్సిడెంట్ అయితే లేదు, చూసుకోవచ్చు. మనకు జాకీ, వీల్పాన, స్టెపిని అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క పార్ట్ కూడా మనం మిస్ కాకుండా కార్ అయితే నీట్గా ఉన్నది. ఇక్కడ వీల్ పాన ఉంది, కింద జాకీ ఉంది. ఈ రోబోటిక్ పంచులు అయితే ఉంటాయి. సైడ్ కూడా ఎక్కడ మిస్ కాలేదు. లైట్గా చిన్న డై ఇది ఇక్కడ మన వాటర్ పడ్డప్పుడు అయితే రస్ట్ లాగా ఉంది. కాకపోతే ఇక్కడ మనకు అయితే రిపేర్ అయితే లేదు దానికి. ఒకసారి దానికి చిన్నగా పెయింట్ లాగా వేసుకుంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంది, మంచి లుక్ ఉంది. గ్రే కలర్లో మంచిగా దగదా మెరిసిపోతుంది కారు. టైర్లకు రిక్వైర్మెంట్ లేదు. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ Comprehensive insurance. 1,50,000 ID value అంటారు. మీకు ఎవరికైనా కాంప్రహెన్సివ్ అంటే థర్డ్ పార్టీ కదండి. మన వెహికల్ ఇన్స్పెక్షన్ చేస్తారు. ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు వాళ్ళే ఇంత ఉంటుందని చెప్తారు. 1,50,000 ఢిల్లీ ధర, ఇక్కడ కాదు. మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ట్రాన్స్పోర్టు, ఎన్ఓసి, ఇన్వాయిస్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు 2 లక్షల లోపల అయితే రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చేసి మనకు ఇన్వాయిస్ బట్టి మనకు 4,50,000 చిల్లర ఉంటుంది. ఇది మనం రిజిస్ట్రేషన్ ఒక 30 నుంచి 35,000 వరకు అయితే అవుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మనకు 13,000 అయింది. ఎన్ఓసికి ఒక 4,000 చిల్లర అవుతుంది. మొత్తం మీద మనకి 1,70,000కి అయితే ఈ కార్ వచ్చింది. విత్ రిజిస్ట్రేషన్తో 2 లక్షలకి అయితే ఇస్తాం. వెహికల్కి అయితే ఎలాంటి రిమార్క్ లేదు. ఇందులో కమిషన్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటుంది. Thank you for watching Delhi Cars Siddipet. Please like, share, subscribe. Vehicle అయితే ఈ నిన్న దిగడం జరిగింది. మీకు వెహికల్ లొకేషన్ చెప్తున్నా, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ దగ్గర భీమ్గల్లో ఉందండి. భీమ్గల్ మీకు నియర్ బై ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్ వెళ్ళి చూసుకోవచ్చు. ఇక్కడ గవర్నమెంట్ టీచర్కి రీసెంట్గా ఒక కార్ అయితే ఇచ్చినాం. అలాగే ఒక బ్రదర్కి డైరెక్ట్ ఎర్టిగా తెప్పించినాం. ఇక్కడ సారు భీమ్గల్లో డ్యూటీ చేస్తారు, గవర్నమెంట్ ఎంప్లాయ్. అలాగే ఇంకో ఇద్దరు కార్లు అయితే మనం డీలర్లకు అయితే తెప్పించినాం. చూసుకోవచ్చు, ముందు మారుతి సుజుకి ఎరీనా ఉంది. అన్ని షోరూమ్లు ఉన్నాయి. ఇక్కడ బజాజ్ షోరూమ్ ఉన్నాయి. మంచి ఏరియా అండి, మంచి ఇక్కడ లోకల్లో ఉంది car. Thank you for watching Delhi Cars Siddipet. Vehicle అయితే చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఇంజన్కి ఎలాంటి రిమార్క్ లేదు. 2 లక్షలకైతే మేము రిజిస్ట్రేషన్ చేస్తామండి. ఫైనల్ ప్రైస్ అండి, బార్గెనింగ్ అయితే చేయొద్దు. మేము అన్ని ఖర్చులను చూసుకునే బండి మీరు రేట్ చెప్పడం జరిగింది. Please like, share, subscribe Delhi Cars Siddipet.